ఢం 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 విజయ ఢంకా మ్రోగించింది శ్రీ వివేకవర్ధిని.
ఎస్ఎస్సి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫలితాలలో టెన్ జీపీఏల హవా.
మూడు టెన్ జీపీఏలను సాధించి మండల మరియు జిల్లా స్థాయిలో నెంబర్ వన్ విద్యా సంస్థగా నిలిచింది శ్రీ వివేకవర్ధిని.
నైన్ పాయింట్ ఎయిట్ సాధించిన విద్యార్థులు ఐదుగురు అయితే నైన్ పాయింట్ సెవెన్ సాధించిన విద్యార్థులు ఎనిమిది మంది.
మొత్తం తొమ్మిది పాయింట్లకు పైగా సాధించిన విద్యార్థులు ముప్పై మూడు మంది అని తెలియజేయుటకు గర్వపడుతోంది శ్రీ వివేకవర్ధిని.
నిన్నటి రాజీ లేని పోరాట పటిమే నేటి తిరుగులేని ఫలితాలు.
తల్లిదండ్రుల కలలు నిజం చేసిన నిగర్వి శ్రీ వివేకవర్ధిని.
వివేకవర్ధిని విజయాల పరంపర వేలాది తల్లిదండ్రుల విశ్వాసాల ఆశీర్వాదమే.
దేశంలోని వివిధ ఐఐటీలలో ఇప్పటి వరకు మన వివేకవర్ధిని పిల్లలు సాధించిన సీట్లు ఐఐటిలో మనం సాధించిన ఫలితాలకు నిదర్శనాలు. ఇప్పుడు దేశానికి ఐఐటియన్లతో పాటుగా డాక్టర్లను సైతం అందించాలనే కృత నిశ్చయంతో ఐఐటి మరియు నీట్ల కోచింగ్లో విప్లవాత్మక విధానాలను అనుసరిస్తున్నామని చెప్పటానికి గర్విస్తూ మీరు మరింత తెలుసుకోవడానికి మన పాఠశాలకు ఆహ్వానిస్తున్నాం.
రాష్ట్ర స్థాయి మరియు జాతీయ స్థాయి వివిధ ఆటల పోటీలలో నెంబర్ వన్గా వివేకవర్ధిని నిలిచింది అని తెలియజేయడానికి గర్వపడుతున్నాము.
కమ్యూనికేషన్ స్కిల్స్ పిల్లలలో ఎలా ఉన్నాయో పేరెంట్స్ మీటింగ్కు వచ్చిన ప్రతి తల్లి తండ్రి చూశారు, అబ్బురపడ్డారు. జిల్లాలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇంగ్లీష్ ల్యాబ్ ఏర్పాటు చేసి పిల్లలలో ఆంగ్ల భాషా నైపుణ్యాలను పెంపొందించటంలో అగ్రగామిగా మన విద్యా సంస్థను చేస్తున్నామనడానికి పిల్లల ప్రతిభా పాటవాలు అద్దం పడతాయి.
హై స్కూల్కి వెళ్ళడానికి ముందు పిల్లలలో సృజనాత్మకత పెరిగే దశగా చెప్పబడుతుంది. సృజనాత్మకత పెరగాలంటే ఒత్తిడితో కూడిన శిక్షణ కాకుండా ఆటపాటలతో విద్యనందించాలనే మహాశయుల మాటలను నిబద్ధతతో ఆచరిస్తూ గత కొద్ది సంవత్సరాలుగా సాంస్కృతిక కార్యక్రమాలకు పెట్టింది పేరుగా శ్రీ వివేకవర్ధిని ఉందని మీ అందరికీ విదితమే.
దూర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు సురక్షితమైన బస్ సౌకర్యం కలదు.
బాల బాలికలకు వేరువేరుగా హాస్టల్ సౌకర్యము కలదు.
మంచి రుచి, శుచికరమైన భోజనంతో పాటు ఏసీ హాస్టల్ గదుల వసతి కలదు. ప్రతి ఉపాధ్యాయుడు నిస్వార్థంగా సేవ చేయడానికి కంకణబద్దులై ఎంతో అనుభవం, అర్హత కలిగి ఉన్నారని తెలియజేయుటకు సంతోషిస్తున్నాం.
తక్కువ సీట్లు ఉన్నందున అడ్మిషన్లకై వెంటనే సంప్రదించండి.
శ్రీ వివేకవర్ధిని హై స్కూల్, కేసముద్రం, మహబూబాబాద్.